She plays cricket everyday. ఈ వాక్యంలో ప్లేస్ అనేది వర్బ్, ఇది వి వన్ ఎస్ రూపంలో ఉంది. మనం ఈ వాక్యాన్ని ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో మార్చాలంటే ఫస్ట్ మనము హెల్పింగ్ వర్బ్ని తీసుకోవాల్సి ఉంటుంది. ప్లేస్ అనే వర్బులో డస్ అనే హెల్పింగ్ వర్బ్ ఉంది, ఎందుకంటే ప్లేస్ అనేది వి వన్ ఎస్ కాబట్టి. సో మొదటగా ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో డస్ అనే హెల్పింగ్ వర్బ్ని రాసి తర్వాత సబ్జెక్ట్ని రాస్తాం, తర్వాత వర్బ్ ఫామ్ ఏదైతే ఉందో దాని యొక్క రూట్ ఫామ్ని రాస్తాం. అంటే does she play cricket everyday. ఇది ఒక ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్. ఇప్పుడు మనం డబ్ల్యూహెచ్ టైప్ క్వశ్చన్ని ఫ్రేమ్ చేయాలంటే ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్ ఉంటుంది కదా, దాని ముందు మనం డబ్ల్యూహెచ్ వర్డ్ని రాయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, how does she play cricket everyday, ఆమె ఎలా క్రికెట్ ప్రతిరోజు ఆడుతుంది. లేదా ఇంకో క్వశ్చన్ చూడండి, where does she play cricket everyday, ఆమె ఎక్కడ ప్రతిరోజు ఆడుతుంది. ఈ విధంగా మనము క్వశ్చన్ని మనం ఫ్రేమ్ చేయొచ్చు. టెట్ ఎగ్జామ్లో ఈ విధంగా ఈ టాపిక్ పైన క్వశ్చన్ అడగవచ్చు. Dash does she play cricket everyday. So ఇక్కడ ఈ విధంగా స్టేట్మెంట్ ఇచ్చేసి choose the suitable W H word in the following to make proper meaningful W H question అని ఇవ్వచ్చు. సో ఆప్షన్ చూడండి, who, whom, whose, why. So ఇందులో ఆన్సర్ ఏది గెస్ చేయండి. So option four is answer. ఎందుకంటే వాట్ అనేది మీనింగ్ఫుల్గా ఇవ్వదు. వాట్ అంటే ఏమి, ఏమి ఆమె ప్రతిరోజు క్రికెట్ ఆడుతుంది, ఇది మీనింగ్ఫుల్గా లేదు. ఓకే, మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకున్నా మీనింగ్ఫుల్గా లేదు. హూజ్ అనేది మీనింగ్ఫుల్గా లేదు, హూమ్ అనేది మీనింగ్ఫుల్గా లేదు. వై చూడండి, ఎందుకు ఆమె ప్రతిరోజు క్రికెట్ ఆడుతుందంటే ఆమె ఒక లక్ష్యంతో ఉంది, క్రికెట్ ఆడి ఒక ఇండియన్ టీం తరపున ఆడాలి అని ఏదైనా లక్ష్యంతో ఉండొచ్చు. సో కాబట్టి వై అనేది ఇక్కడ ప్రాపర్ ఆన్సర్ అనమాట. సో ఇక్కడ ప్రాపర్ క్వశ్చన్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్ అనేది డబ్ వైని యూజ్ చేయడం వల్ల తయారు చేయొచ్చు. సో ఈ విధంగా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంది.